మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి కొర్రెముల ఔటర్ రింగ్ రోడ్ సమీపంలోని కొర్రెముల రెవెన్యూ సర్వే నెంబర్ 311 12 13 24 26 P real estate mafia Gowda వృత్తిదారులకు చెప్పకుండా రాత్రికి రాత్రి అధికారులు అండతో 85 తాటి చెట్లను జేసీబీ సహాయంతో పెరికి వేసినారు. మూడో రోజు దీక్షకు సంఘీభావంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్, భారతీయ జనతా పార్టీ ఓబీసీ అధ్యక్షులు ఆనందగౌడ్, పంజాల శ్రావణ్ గౌడ్ తదితరులు పాల్గొని తీసివేసిన తాటి చెట్లను పరిశీలించారు.
ఇది కళ్ళు వారేదనా? కళ్ళు వారేది మొత్తం తీసేసి
ఇక్కడ ఇక్కడ ఏడుంది ఏడుంది.
నిన్న కూడా ఉండే. ఏడుంది పోయి? దీనికి ఉండే ఒకటి. అవతల తాడుకుంది.
మాకు పర్మిషన్ ఇవ్వలేదు, చెప్పలే చెప్పలే
కాదు సామామా, ఇప్పుడు నిన్న మొన్న
భావన ఆ లొట్టిని చూపి, లొట్టి చూపి.
ఉన్నాయి వాళ్ళు. ఈ లొట్టు ఉంది.
అవి పనులు కాలే ఇంకా. ఇది తీసే తాడి ముందుగా వస్తే రాలే, మళ్ళీ ఎంతసేపు పోసి తల్లామంటే పోసిండు అయిపోయింది.
ఏమన్నా అది ఉంది అన్నట్టు ఆ గోళ అది, ఇదంతా గోళ అన్నమాట. అది
ఈ గోల
కిందికి తీసి
ఈయన ఎక్కింది, ఈయన ఎక్కింది. ఇవే పాల మీద వంచుకుంటాం మేము. ఆయన తాడు
రాత్రి సాయంకాలం కళ్ళు తీసిండ్రు, పొద్దున మార్నింగ్ వచ్చేసరికి లేదు.
పొద్దున లేదు.
ఎర్లీ మార్నింగ్ కథ చేసి.
ఈరోజు మన కొర్రెముల గౌడ సంఘం పరిధిలో ఏదైతే ఈ తాడి చెట్ల కూల్చివేత కార్యక్రమం జరుగుతుంది అని మనకు.
కొర్రెముల గౌడ సొసైటీ సోదరులందరూ తాడి చెట్లు పోయిన కార్యక్రమానికి అందరినీ పిలుస్తున్నారు. ఈరోజు కూడా ఈ కార్యక్రమానికి ఉద్దేశించి వజ్రేష్ అన్న గారు కూడా ఇక్కడికి వచ్చేసి అది ఏందో ప్రాబ్లం చూద్దాంపా అమ్మాయి అని పొద్దున మన సోదరులు కూడా వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చిన మిగతా పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా యొక్క గౌడ కులస్తులు ప్రతి గ్రామంలో గౌడ సంఘాలు వాళ్ళకు జీవనోపాధి కోసమే ప్రతి ఒక్క గౌడ సోదరులు కూడా సంవత్సరానికి ఒకసారి మీటింగ్లు పెట్టుకొని ఎవరి తాళ్ళు వాళ్ళు పంచుకొని ఆ తాళ్ళని ఎక్కుకొని బతికే ఈ గీత కార్మికులని ఇలాంటి.
ఆ కత్తులు ఏంటంటే
ఏరియాలో ఈ చెట్లపైన ఆధారపడి ఎవరైతే జీవనం సాగిస్తారో వాళ్ళందరికీ నమస్కారం. ముందు నుంచి కూడా ప్రభుత్వాలు ఏమన్నా కావచ్చు, ఈ కులవృత్తుల మీద జీవిస్తున్న వాళ్ళకు చాలా చోట్ల అనేక రకాల
గౌరవ ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్తాం, మంత్రి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇది
జై గౌడన్న,
చెట్లకు నష్టపరిహారమే ఇచ్చింది కాకుండా ఏ చెట్టు తీయాలి ఏ చెట్టు తీయొద్దు అంటే రోడ్డు కట్ట మూసిన చెట్లు పక్కకు జరిపితే బాగుంటుంది తప్ప ప్రతి చెట్టు 80 చెట్లు తీస్తే ఇవి మొలవడం చాలా కష్టం. ఈ చెట్లన్నీ పక్కకు ఎక్కడ పెడతారో పెట్టాలి. ఈ సొసైటీ వాళ్ళతోని చర్చ చేసి స్థానికంగా ఉన్నటువంటి సంబంధిత అధికారులందరూ కూడా ఈ చెట్లు పెట్టి ఎక్కడ పెడతారో ఫస్ట్ చెప్పిన తర్వాత ఆ చెట్లు తీయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఇక్కడ దాకా మిత్రులందరూ కూడా చెప్తా ఉన్నారు.
జై గౌడ, గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. ఈరోజు ఈ కొర్రెముల గ్రామం, ఘట్కేసర్ మండలం కొర్రెముల గ్రామంలో ఏదైతే మన ఈ గీతా కార్మికుల ఈ తాటి చెట్లు ఈ రియల్ ఎస్టేట్ మాఫియా.
కానీ ఆ సమస్యను ఒక ఉత్పన్నం చేసింది. 84 చెట్లు పోయినాయని పాపం వాళ్ళ గోస చెప్తా ఉన్నారు. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో ఇవాళ సాయంత్రం వరకు కానీ రేపు కానీ ఇక్కడ సొసైటీ ఏదైతుందో సొసైటీతో డిస్కస్ చేసి వీటికి నష్టపరిహారం ఏ రకంగా చేయాలి, ప్రభుత్వానికి అందరూ ఉన్నారు, మా తమ్ముడు కూడా ఉన్నాడు, భాస్కర్ గౌడ్ కూడా ఉన్నాడు.
భాగ్య కొద్దిగా కింద పెట్టు, కింద పెట్టు. 1 TV.
ఈ సంబంధించినటువంటి మిత్రులందరికీ కూడా చెప్తున్నా, వాళ్ళను వీళ్ళని పిలిచి కూర్చుండబెట్టి సమస్యను సాల్వ్ చేయాల్సింది కోరుతున్నాం.